నమస్తే, నా పేరు Krishnamraju VVR, president, Andhra Pradesh writers association. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలోనూ రాజకీయంలోనూ విశేషమైన అనుభవం గల వ్యక్తి. తాను మాత్రమే ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టగలను అని బహిరంగంగా చెప్పగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్ పాలనను నిరంతరం దుమ్మెత్తిపోస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను ఒక అప్పుల కుప్పగా మార్చిందని పదే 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 ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పులు 7 లక్షల కోట్ల రూపాయల కన్నా తక్కువేనని ఒకవైపు కేంద్రం, మరోవైపు ఆర్బీఐ పదే పదే చెబుతున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, వారి సహచరులు, అలాగే BJP రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పులు 10 లక్షలు, 11 లక్షల వరకు పెరిగిపోయాయి అని చెప్పి ప్రచారం చేశారు. సరే, ఇది ఒక అంశం అయితే, తాజాగా చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాల్లో ఒకటి ఏమిటంటే అప్పులు చేయటం. ఆయన ఆదేశాల మేరకు రాష్ట్ర ఆర్థిక నిర్వహణ చూసే అధికారులు ఆర్బీఐ వద్దకు వెళ్ళి తమ బాండ్లు, సెక్యూరిటీల వేలం ద్వారా 20 రోజుల వ్యవధిలో దాదాపు 7,000 కోట్ల రూపాయల అప్పులు తీసుకున్నారు ఆర్బీఐ నుంచి. అంటే ఈ 20 రోజుల్లో 7,000 కోట్ల రూపాయలు అంటే రోజుకు సగటున 350 కోట్ల రూపాయల అప్పులను జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేసిన ఘనకార్యం. రోజుకు 350 కోట్ల రూపాయల అప్పు అనేది ఒక జాతీయ స్థాయి రికార్డు. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా రోజువారీ అప్పులను ఇంత ఎక్కువ మొత్తంలో చేయలేదు. ఈ అప్పులను కూడా ఆయన 2 విడతలుగా, అంటే జూన్ 25వ తేదీన 2,000 కోట్ల రూపాయలు, జూలై 2వ తేదీన 5,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. నిజానికి ఏంటంటే ఈ జూలై 2న చేసిన 5,000 కోట్ల రూపాయలు కూడా ఒక జాతీయ స్థాయి రికార్డే ఆ నెలకు సంబంధించి. ఎలాగంటే మీకు ఈ జూలై 2వ తేదీన దాదాపు 8 రాష్ట్రాలు ఆర్బీఐ దగ్గరకు తమ సెక్యూరిటీలు, బాండ్ల వేలం కోసం వెళ్ళి అప్పుల కోసం క్యూలో నిలబడ్డాయి. ఆ రాష్ట్రాలు ఏమిటంటే ఏపీతో పాటు జమ్మూ కాశ్మీర్, కేరళ, మణిపూర్, మేఘాలయ, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ. ఈ రాష్ట్రాల అప్పులు ఒక్కసారి మనం పరిశీలిస్తే జమ్మూ కాశ్మీర్ 500 కోట్ల రూపాయలు, కేరళ 1500 కోట్ల రూపాయలు, మణిపూర్ 200 కోట్ల రూపాయలు, మేఘాలయ 400 కోట్ల రూపాయలు, పంజాబ్ అయితే 2500 కోట్ల రూపాయలు, తమిళనాడు 2000 కోట్ల రూపాయలు, తెలంగాణ 1000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఆంధ్రప్రదేశ్ మాత్రం ఏకంగా 5000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. అంటే ఆ నెలలో ఆ బాండ్స్ విక్రయం ద్వారా చేసిన అప్పుల్లో దాదాపు మూడింట ఒక వంతు అనేది ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే చేసి జాతీయ స్థాయిలో ఆ సందర్భాన అత్యధికంగా అప్పులు చేసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ గణతికెక్కింది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉంటుంది. కానీ ప్రజలు ఆయనను విశ్వసిస్తున్నారు, ఆయనకు అధికారం ఇస్తున్నారు. అధికారం ఇచ్చిన తర్వాత ఆయనలో మళ్ళీ మార్పు వస్తుందా అంటే ఆ మార్పు అనేది కనిపించటం లేదేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి ఆయన మాటలు కానీ, ఆయన కార్యకలాపాలు కానీ, ఇట్లాగా అప్పులు చేసే విధానం కానీ చూస్తూ ఉంటుంటే. ఇన్ని అప్పులు చేసినప్పటికీ కూడా అనవసర వ్యయాలు, దుబారా వ్యయాలు చేయటం మాత్రం ఆయన ఆపలేదు. మనం ఇందాక అనుకున్నట్టు జూన్ 12వ తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే ఇప్పటి వరకు ఈ ప్రచారానికే దాదాపు 100 కోట్లకు పైనే ఖర్చు చేసినట్లుగా ఒక అంచనా. అంత అవసరమా అది? ఎక్కడో హైదరాబాద్లో ఉండే రామోజీరావు గారు ఆయన మరణిస్తే ఆయన సంస్మరణ దినం అధికారికంగా విజయవాడలో నిర్వహించడం, దానికి కోట్లాది రూపాయలు ఖర్చు చేయటం, దానికి సంబంధించి మళ్ళీ వ్యాపార ప్రకటనలు ఇవ్వటం, పెన్షన్ల పంపిణీ అనేది ఒక నిరంతర ప్రక్రియగా మారింది. అయినప్పటికీ కూడా దానికి సంబంధించి మళ్ళీ పెద్ద హంగామా, మళ్ళీ పెద్ద మొత్తంలో కోట్లాది రూపాయల యాడ్స్ ఇవ్వటం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ నేత నుంచి ఒక రాజనీతివేత్తగా మారేందుకు ప్రజలు అనేక సార్లు ఆయనకు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఆయన మాత్రం ఇటువంటి అనవసరపు దుబారాలు చేస్తూ ప్రతి దాంట్లో కూడా ఒక ప్రచారం పొందాలని చెప్పి ఒక ప్రయత్నం ఆయన చేస్తుండటం అనేది కాస్త ఈ ప్రజలు కూడా గమనించాల్సిన అంశంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రకటనలు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలందరికీ తెలుసు ఈ మాకు పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఇస్తున్నారని చెప్పి. కానీ ఈ దుబారా చేయటం, ఈ దుబారా ఈ పెన్షన్ల కోసం అని చెప్పి లేకపోతే ఈ ఇతర ఖర్చుల కోసం అని చెప్పి మళ్ళీ అప్పులు చేయటం, ఇవన్నీ కూడా చివరకు రాష్ట్ర ఖజానాకు భారంగా మారే ప్రమాదం ఉంటుందంటలో సందేహం లేదు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలో, అంటే ఇప్పటికే కొంత అప్పులు చేశారు. ఈయన ఈ నెలలో ఆయన మళ్ళీ ఇంకొక 4 నుంచి నెక్స్ట్ మంత్కి అనమాట, నెక్స్ట్ ఈ నెల అవసరాలు తీర్చడం కోసం చెప్పి నెక్స్ట్ మంత్ మళ్ళీ 4 నుంచి 5 వేల కోట్ల రూపాయల వరకు కూడా ఆయన మళ్ళీ ఆర్బీఐ దగ్గర నుంచి రుణాలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి రుణాలు తీసుకుని అభివృద్ధి మీద ఖర్చు పెట్టండి అంటే అటువంటి ప్రయత్నాలు బహుశా ఏ ప్రభుత్వం చేయట్లేదు. ఇంకోటి ఏమంటారంటే వీళ్ళు ఈ రుణాలను వీళ్ళు స్టేట్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించాలని చెప్పి ఆర్బీఐ చెప్తుంది పాపం. కానీ దానికి భిన్నంగానే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు కేవలం 20 రోజుల్లోనే రోజుకి 350 కోట్ల రూపాయల అప్పు చేసి జాతీయ స్థాయిలో ఒక ఇతర రాష్ట్రాల కన్నా కూడా అప్పులు చేయడంలో నేను చాలా ముందున్నాను అని చెప్పి నిరూపించుకున్నారు.